అందరికీ నమస్కారం. ఇవాళ మనం ఫాల్గుణ మాసం విశిష్టత గురించి తెలుసుకుందాం. ఫాల్గుణ మాసం తెలుగు సంవత్సరంలో చివరి నెల. అందరికీ అనుమానం వచ్చింది కదా, అదేంటి సంవత్సరంలో చివరి నెల డిసెంబర్ కదా, మరి తిను ఫాల్గుణ మాసం అంటుందేంటి? అవునండి, మన ఉగాది కొత్త సంవత్సరానికి పునాది కాబట్టి మన తెలుగు సంవత్సరాదిలో ఫాల్గుణ మాసం చివరి నెల. ఫాల్గుణ మాసం వసంత ఋతువుకు స్వాగతం పలికే మాసం. ప్రకృతి పులకించి చెట్లు చిగురించే ఈ కాలంలో ఆధ్యాత్మికంగా ఎంతో ప్రాముఖ్యత ఉంది. చలికాలపు మంచు క్రమంగా విడిపోతూ వసంతకాలపు తొలి పూలు వికసిస్తున్న వేళ మనం అత్యంత శుభప్రదమైన ఫాల్గుణ మాసంలోకి అడుగు పెడుతున్నాం. మొదటిగా ప్రకృతి మార్పు, వాతావరణం. చెట్లు పాత ఆకుల్ని రాల్చి కొత్త చిగుళ్లను తొడుగుతాయి. దీని ద్వారా మనకందే సందేశం, రాబోయే ఉగాది కొత్త సంవత్సరానికి నాంది పలుకుతుంది. గ్రహాధిపతి వేద జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఈ మాసం క్రమశిక్షణ మరియు జ్ఞానాన్ని సమతుల్యం చేస్తూ శని మరియు గురుగ్రహాలతో సంబంధం కలిగి ఉంటుంది. హోలీ పూర్ణిమ రంగుల పండుగ, ప్రహ్లాదుని గాథ మరియు హోళికా దహనం అంటే భక్తి ముందు చెడు ఓడిపోవడానికి సంకేతం. లక్ష్మీ జయంతి పూర్ణిమ రోజున క్షీరసాగర మథనంలో ఉద్భవించిన లక్ష్మీదేవి అమ్మవారు జన్మదినంగా ప్రతీక. కామదహనం హోలీకి ముందు ఉన్నత ఆధ్యాత్మిక స్థితిని పొందడానికి ప్రాపంచిక కోరికలను దహనం చేయడాన్ని ఇది సూచిస్తుంది. ఫాల్గుణ మాసం ప్రారంభంతో పాటే ఇస్లాం క్యాలెండర్లో అత్యంత పవిత్రమైన రంజాన్ మాసం కూడా ప్రారంభం. క్రమశిక్షణ, దానగుణం మరియు ప్రార్థనలకు ఈ నెల ప్రతీక. పగలు ఉపవాసం ఉంటూ రాత్రి వేళల్లో అల్లాను స్మరిస్తూ భక్తులు ఈ నెలంతా పవిత్రంగా గడుపుతారు. చంద్రుని జననం పురాణాల ప్రకారం మహర్షి అత్రి మరియు మాత అనసూయ దంపతులకు ఫాల్గుణ పౌర్ణమి రోజున చంద్రుడు జన్మించాడు. అందుకే మానసిక ప్రశాంతత మరియు భావోద్వేగ సమతుల్యత కోసం ఈ నెల చాలా శక్తివంతమైనది. మహాలక్ష్మి జననం. చాలామంది లక్ష్మీదేవిని దీపావళితో ముడిపెడతారు. కానీ అనేక ప్రాంతాల్లో లక్ష్మీ జయంతిని ఫాల్గుణ పౌర్ణమి నాడు జరుపుకుంటారు. క్షీరసాగర మథనం నుండి ఆమె ఉద్భవించిన రోజు ఇదే.
ఎంతమందికి అర్జునుడి రహస్యనామం తెలుసు? అర్జునుడి పది పేర్లలో ఒకటి ఫాల్గుణ. ఆయన ఈ మాసంలోని ఉత్తర ఫాల్గుని నక్షత్రంలో జన్మించినందున ఆయనకు ఆ పేరు వచ్చింది. ఇతిహాసాల్లోని యుద్ధమాసం. ఇతిహాసాల ప్రకారం ఫాల్గుణ మాసంలో జరిగిన కొన్ని కీలక యుద్ధాల విశేషాలు. రామాయణ యుద్ధం శ్రీరాముడు మరియు రావణుడి మధ్య తుది యుద్ధం ఫాల్గుణ బహుళ పాడ్యమి నాడు ప్రారంభమైందని చెబుతారు. ఫాల్గుణ అమావాస్య నాటికి రావణుడు ఓడిపోవడంతో నూతన సంవత్సరానికి ముందే చెడుపై మంచి సాధించిన విజయాన్ని ఇది సూచిస్తుంది. మహాభారత జననాలు. ఈ మాసంలో యుధిష్ఠిరుడు ఫాల్గుణ బహుళ అష్టమి మరియు భీముడు ఫాల్గుణ శుద్ధ త్రయోదశి వంటి కీలక వ్యక్తులు జన్మించారు. ఆసక్తికరంగా దుర్యోధనుడు మరియు కౌరవులు కూడా ఇదే మాసంలో జన్మించారు. ఆధ్యాత్మిక రహస్యాలు మరియు పరిహారాల గురించి తెలుసుకుందాం. పయోవ్రతం. ఇది పన్నెండు రోజుల పాటు కేవలం పాలు మాత్రమే తీసుకునే శక్తివంతమైన ఉపవాస దీక్ష. శుక్ల పాడ్యమి నుండి ద్వాదశి వరకు ఉంటుంది. దేవతల తల్లి అదితిమాత శ్రీ మహావిష్ణువును ప్రసన్నం చేసుకోవడానికి ఈ వ్రతాన్ని ఆచరించింది. దీని ఫలితంగానే ఆమెకు వామనావతారం పుత్రుడిగా జన్మించారు. డుండి వినాయకుడు. కాశీలో మోక్షానికి అడ్డుపడే విఘ్నాలను తొలగించే డుండి వినాయకుడిని ఈ మాసంలో ప్రత్యేకంగా పూజిస్తారు. మార్పు మరియు పునర్జీవనం. ఫాల్గుణ మాసం చలికాలం నుండి వసంతకాలంలోకి మారే సమయం కాబట్టి ఇది శరీరంలోని మూడు దోషాలను వాత, పిత్త మరియు కఫం సమతుల్యం చేస్తుందని చెబుతారు. అందుకే దీన్ని సంప్రదాయబద్ధంగా ఆనందకరమైన మాసం అని పిలుస్తారు. సూర్యుడు కుంభరాశి నుండి మీనరాశిలోకి ప్రవేశించే ఈ సమయం మోక్షానికి ఆధ్యాత్మికంగా ఎంతో ప్రాముఖ్యత కలిగింది. ఎందుకంటే రాశి చక్రంలో మీనం చివరి రాశి. ఫాల్గుణ మాసంలో భక్తులు తమ కర్మలను శుద్ధి చేసుకోవడానికి మరియు కొత్త సంవత్సరం కోసం సిద్ధం కావడానికి కొన్ని ప్రత్యేక ఆచారాలను పాటిస్తారు. ఆరోగ్యం మరియు తేజస్సు కోసం ఉదయాన్నే సూర్యభగవానుడికి అర్ఘ్యం సమర్పించడం. ఈ మాసంలో పేదలకు ఆహారం, బట్టలు లేదా నువ్వులను దానం చేయడం వల్ల గొప్ప పుణ్యం లభిస్తుందని నమ్ముతారు.
ఋతు మార్పుల సమయంలో మానసిక ప్రశాంతత కోసం శివ సహస్రనామం లేదా విష్ణు సహస్రనామం పఠించడం మంచిది. ఫాల్గుణ మాసం కేవలం క్యాలెండర్లోని ఒక నెల మాత్రమే కాదు, ఇది ఒక వంతెన. చలికి మరియు వెచ్చదనానికి, పాతకి మరియు కొత్తకి, మానవత్వానికి మరియు దైవత్వానికి మధ్య ఒక అనుసంధానం. నిశ్శబ్ద ధ్యానమైన, హోలీ నాటి రంగుల కోలాహలమైన జీవితం అనేది అన్ని రకాల అనుభవాల సమాహారమని ఈ మాసం మనకు గుర్తు చేస్తుంది. ఈ నెలలో వచ్చే ఆమలకి ఏకాదశి ఆనాడు ఉసిరి చెట్టు కింద విష్ణుమూర్తిని పూజిస్తే విశేష ఫలితం లభిస్తుంది. మార్చ్ పంతొమ్మిదిన ఫాల్గుణ అమావాస్యతో ఈ ఏడాది ముగుస్తుంది. సరిగ్గా అదే సమయంలో రంజాన్ ఉపవాస దీక్షలు ముగిసి మార్చి ఇరవైన మనమందరం కలిసి ఉగాది మరియు రంజాన్ పండుగ జరుపుకోబోతున్నాం. ఇది మత సామరస్యానికి మరియు కొత్త ఆశలకు ఒక గొప్ప సంకేతం. ఈ ఫాల్గుణ మాసం మీ పాత బాధలను కడిగివేసి మీ జీవితంలో ఆరోగ్యం, ఐశ్వర్యం మరియు ఆనందాల రంగులను నింపాలని కోరుకుంటున్నాను. శుభం భూయాత్. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. వీలైనంత వరకు మీ స్నేహితులకి, సన్నిహితులకి ఈ వీడియో షేర్ చేయండి. ధన్యవాదాలు.